హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీ అందరికీ కూడా చూపించబోయే రెసిపీ ఏంటంటే, మనం బీరకాయ కర్రీ చేస్తుంటాం కదా, ఆ బీరకాయలు కట్ చేసేటప్పుడు పొట్టు అయితే ఖచ్చితంగా తీయాల్సిందే కదా. ఆ పొట్టుని మనం వేస్ట్గా పడేయకుండా ఇలా నేను చెప్పినట్లు మీరైతే పచ్చడి చేసుకున్నారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే మనం ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో స్టోర్ ఉంచుకున్నాము అంటే మనకి త్రీ ఫోర్ డేస్ కూడా ఈ పచ్చడి అయితే పాడవకుండా ఉంటుంది. మరి మనం ఇంత మంచిగా పచ్చడి తయారవుతుందని తెలిసినప్పుడు బీరకాయ పొట్టు పడేయకుండా మనం ఇప్పుడు బీరకాయ పొట్టుతో పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే నేను బీరకాయ పొట్టుని తీసుకొని చూడండి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెండు మూడు సార్లు అయితే వాష్ చేసి దీన్ని అయితే పక్కన పెడదాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే ఇందులో యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కినాక ఇందులో అయితే కొన్ని పల్లీలను అయితే యాడ్ చేద్దాము. పల్లీలు వేసినాక ఈ పల్లీలన్నింటినీ కూడా దోరగా వేయిద్దాము. చూడండి పల్లీలు అయితే వేగాయి కదా. ఇప్పుడైతే పది పదిహేను పచ్చిమిర్చిలను అయితే కట్ చేసి వేయించుకుందాము. ఈ పచ్చిమిర్చి అయితే కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేనైతే తక్కువ యాడ్ చేస్తాను. మీ కారం బట్టి మీరైతే పచ్చిమిర్చిలను అయితే యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చిలు కూడా కొద్దిగా వేగినాక ఇప్పుడైతే ఇందులో కొంత జీలకర్రను అయితే యాడ్ చేసుకుందాము. అలాగే జీలకర్రతో పాటు కొన్ని ధనియాలు కూడా యాడ్ చేసుకుందాము. ఇదంతా కూడా వేగినాక ఇప్పుడైతే ఇందులో చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకుందాము. పసుపు వేసాక ఇందులో రెండు మూడు కరివేపాకు రెమ్మలను కూడా యాడ్ చేద్దాము. ముందుగా కరివేపాకు వేయడం వలన మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా వేగాక ఇప్పుడైతే ముందుగా కట్ చేసుకున్న బీరకాయ పొట్టు ముక్కలు ఉంటాయి కదా, వాటిని అయితే ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము. ఇవన్నీ కూడా వేసాక ఇప్పుడైతే రెండు టమాటాలను అయితే కట్ చేసి ఇందులో వేద్దాము. ఈ టమాటాలు కూడా వేసాక మొత్తం కూడా కలిపి ఇప్పుడు ఇందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేద్దాము. చింతపండు కూడా వేసాక దీన్ని అంతటిని కూడా కలిపి ఇందులో అయితే నేను రాళ్ళుప్పుని యాడ్ చేస్తున్నాను. రాళ్ళుప్పు వేసాక మొత్తం కూడా కలుపుకుందాము. ఇప్పుడైతే ఇది సిమ్లో పెట్టి పచ్చివాసన పోయినంత వరకు కూడా వేయిద్దాము. చూడండి మనకి మొత్తం కూడా పచ్చివాసన పోయి కలర్ అయితే ఇలా మారింది కదా. ఇప్పుడైతే దీన్ని పక్కన పెడదాము. పచ్చడిలోకి పచ్చి వెల్లుల్లి ఇలా పొట్టు తీసి పక్కన పెట్టండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకుని మనం వేయించి పెట్టుకున్న బీరకాయ పొట్టు ముక్కలు ఉంటాయి కదా, వాటిని అయితే ఇప్పుడు మొత్తం కూడా మెత్తగా పేస్ట్లా చేసుకుందాము. కావాలంటే కొంచెం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. అలానే మనం ముందుగా వలిచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా ఇందులో అయితే వేద్దాము. మొత్తము కూడా మిక్సీ వేసి చూడండి పచ్చడిని అంతటిని కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. చూడండి పచ్చడి అంతా కూడా అయిపోయింది కదా. ఇప్పుడైతే దీనికైతే పోపు అయితే ప్రిపేర్ చేద్దాము. స్టవ్ పైన ఒక కళాయి పెట్టి అందులో అయితే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేద్దాము. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కినాక ఇందులో అయితే పోపు దినుసులు వేసుకుందాము. మినప్పప్పు అలానే ఆవాలు, ఆవాలు చిట్టుపట్లు ఆడినాక ఇందులో అయితే ముందుగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుందాము. రెండు రెమ్మలు కరివేపాకు, ఇంకా ఐదారు ఎండుమిర్చిలను కూడా వేసి పోపు అంతా కూడా బాగా వేగినాక ఈ పచ్చడిలో అయితే పోపును వేద్దాము. ఇప్పుడైతే పచ్చడిని మొత్తం కలుపుకుందాము. ఎంతో టేస్టీ టేస్టీ బీరకాయ పొట్టు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.